TV4 Telugu news కి స్వాగతం. వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ. ఖమ్మం మున్నేరు వరద ముంపు బాధితులకు హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంటర్ప్రైజెస్ అసోసియేషన్ వారి చొరవతోటి హైసియా వివిధ కార్పొరేట్ కంపెనీల సహకారంతో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ భాగంలో వివిధ సాఫ్ట్వేర్ కంపెనీలు ముందుకు రావడం జరిగింది. ఇందులో భాగంగా హైసియా 166 kits, Infosys 1200 kits, real page 50 kits, city RLS 524 kits, service now 250 kits, Bay Area Telugu association Bata 20 kits, IT కంపెనీలు మొత్తం 2270 రేషన్ కిట్స్, ముంపు బాధితులకు 17 రకాల నిత్యావసర సరుకులు ఖమ్మం అర్బన్లోని 16 డివిజన్లోని దంసలాపురంలోని 1000 కిట్స్, 47 డివిజన్లోని బొక్కలగడ్డ కాలనీ వాసులకు 1270 కిట్స్ నిర్మాణ్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా అందించడం జరిగింది. ఈ నిత్యావసర సరుకులు మాకు ఒక నెల రోజుల పాటు బియ్యం, సబ్బులు, టీ పొడి, పేస్టు, ఆయిల్ ప్యాకెట్లు, చక్కెర, ఉల్లిగడ్డలు, కందిపప్పు, గోధుమ పిండి, బొంబాయి రవ్వ ఖమ్మం బైపాస్ రోడ్లోని శ్రీకృష్ణ ఫంక్షన్ హాల్లోని మంగళవారం రోజు పంచడం జరిగింది. ఉషా అలాగే ఉపాశమానంగా ఉంటాయని చెప్పి హర్షం వ్యక్తం చేస్తూ మేము కూడా ఈ సరుకులు అందించిన దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
Senior manager, Nirman organisation, Hyderabad. మేము గత వారం నుంచి ఖమ్మం డిస్టిక్లో దాదాపు ఇప్పటివరకు రెండు డివిజన్స్లో, డివిజన్ 16 అండ్ డివిజన్ 47లో వరద బాధితులైన ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్కి దంసాలపురంలో 1000 కుటుంబాలకు దాదాపు 3000 worth of grocery kits distribution చేయడం జరిగింది. With the initiation of Hyderabad Software Enterprisation Association, HYSEA, IT industry సపోర్ట్తో నిర్మాణ్ ఆర్గనైజేషన్ ఇది ఖమ్మం డిస్టిక్లో వరద బాధితులని రిలీఫ్ కిట్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు దాదాపు 500 కిట్స్ మేము బొక్కలగడ్డ కాలనీకి సంబంధించిన ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్కి ఈరోజు ఇవ్వబోతున్నాము. అది 3,000 worth of kit. అందులో 10 kgs rice, 3 litres oil and wash and bath soaps, tea powder, sugar, toothpaste, sanitary pads and atta, oil packets, so and పప్పులు. ఇవి ఇలా 17 ఐటమ్స్ ఉన్నాయి. 17 ఐటమ్స్తో 3000 worth of kit ఇది ఈ రోజు మేము బొక్కలగడ్డ కాలనీకి సంబంధించిన 500 ఫ్యామిలీస్కి ఇవ్వబోతున్నాము. So with the support of HYSEA and different IT companies like Infosys, UST and ServiceNow, Control S, so ఇలా వివిధ కంపెనీస్ ఇనిషియేషన్ సపోర్ట్తోని హైజియా ఇనిషియేట్ చేయడం వల్ల నిర్మాణ్ ఆర్గనైజేషన్ ఈ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ని మేము సపోర్ట్ చేస్తున్నాం, relief kits. Thank you so much all the corporates and HYSEA. Thank you so much.
ఈ స్వచ్ఛంద సంస్థ ఇన్ఫోసిస్ నిర్మాణ ఆర్గో వాళ్ళు నిన్న కూడా డివిజన్ 47 డివిజన్లో నిన్న కూడా పంపడం జరిగింది. చాలా చక్కగా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రతి ఇంటికి పోయి కిచెన్ ఉన్న వాళ్ళకి ప్రతి కుటుంబానికి కూడా సహకారం చేస్తున్నారు. మొత్తం వాళ్ళ డివిజన్ మొత్తం కూడా ఇస్తా అని చెప్పి నాకు చెప్పారు. ఈ రోజు 500, నిన్న 350, 850, ఇంకా ఒక ఉంటే ఒక మామూలుగా ఒక 600 కుటుంబాలు 800 ఉంటాయి. వాళ్ళకు కూడా క్లియర్ చేసేస్తున్నారు. కానీ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత చక్కటి కిట్ ఎవరు ఇవ్వలేదు ఇంతవరకు కూడా. ఒక జిఎంఆర్ వాళ్ళు మన ఒక 250 కిట్లు, 200 కిట్లు ఇచ్చారు. కాదు, ఇంత చక్కటి కిట్ ఇంత మొత్తం డివిజన్ కాదు, ఖమ్మం టౌన్ మొత్తం వేయడం అనేది అంటే ఖమ్మంలో మునిగిపోయిన ప్రాంతాలు వేయడం అనేది గ్రేట్ ఆఫ్ the నిర్మాణ ఆర్గనైజేషన్ వాళ్ళకి. అంతేకాకుండా వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ డివిజన్ మొత్తం కూడా క్లియర్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఎక్స్ కార్పొరేటర్, ప్రజెంట్ కార్పొరేటర్ కూడా నేను చెప్తున్నాను. Thank you.